Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. ఇప్పుడు మీరు చూస్తున్నది వైజాగ్ టూర్ ఎనిమిదవ భాగం.
ఆ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం మనము అరకు వ్యాలీలో ఉన్నటువంటి ట్రైబల్ మ్యూజియం దగ్గర ఉన్నాము. మరి దీంట్లో ట్రైబల్కి సంబంధించిన ఎన్నో విషయాలు, విచిత్రాలు, వాళ్ళకి సంబంధించిన మర్మాలు, వాళ్ళ జీవన విధానానికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా మనకు సంపూర్ణంగా లభించవచ్చు. కాబట్టి లోపటిపై చూశాక మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను, ఓకేనా? ఈ ట్రైబల్ మ్యూజియంలోకి రాగానే మరి మొదటిగా ఇది చిన్న బోటింగ్ పాయింట్ ఇక్కడ కనబడుతుంది. ఇదేదో విచిత్రంగా ఉన్నది ఫ్రెండ్, మరి ఇది ఏంటిదో మీరు చెప్పాలి, మాకు ఐడియా లేదు.
అవతల వైపు
ఇక్కడ ఉన్నోళ్ళని అడిగి చూద్దాము.
పండ్లు కూడా వచ్చినాయి అవతల వైపు.
వావ్
అటు వెళ్ళి చూడు.
ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈ పార్క్లో ఎవరిని అడిగినా కూడా మరి దీని గురించి వివరాలు తెలియదు అంటున్నారు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇటు పక్క చూస్తే కాయలు పండినట్టు కూడా కనబడుతున్నాయి చూడండి, పండిన కాయ కూడా కనబడుతుంది ఇది. మరి ఇది ఏం కాయ అనేది మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఫ్యామిలీతో బోటింగ్ చేస్తున్నట్టు మనకు కనబడుతుంది కదా. హాయ్, ఇది పిల్లలు ఆడుకుంటానికి ఇక్కడ ఏర్పాటు చేసినట్టున్నారు. ఇది ఒక రోప్ వే కూడా కనబడుతుంది. దీని మీద సైక్లింగ్ చేసేది ఇంతకుముందు, ఇప్పుడు మరి లేనట్టున్నది అది. చూద్దాం ముందుకు పోయి. వా, ఎంత బాగుందండి. ఈ లోపటికి పోయినాక కథ ఉండాలి. ఇక్కడ గాంధీ గారి ఫోటో కూడా ఉన్నట్టు, బొమ్మ ఉన్నట్టున్నది ఇక్కడ. మరి ఈ ట్రైబల్ మ్యూజియంలో ప్రత్యేకత ఏంటిది అనేది చూడాలి. ఇప్పుడు చూస్తున్నారా, జీరుగు కళ్ళు, కొరియాటా యురెస్ అంటే లోకల్ ట్రెడిషనల్ లిక్కర్. ఇక్కడ అమ్మగారు అయ్యగారికి పోస్తున్నట్టు మనకు కనబడుతుంది. కానీ న్యాచురల్గా ఉన్నది కదా. అబ్బా, అక్కడ మన దొరవారు చెట్టు ఎక్కుతాడు. వావ్, ఓహో, తాటి చెట్టు అయితే చెట్టు ఇది ఏదోలే, మొత్తానికి చెట్టు ఎక్కిండు కళ్ళు చెట్టుకు. ఇక్కడ దిగినాక సార్ లాగిచ్చేస్తాను అయ్యా. బాగుంది కదండి. ఇది రౌండ్ బిల్డింగ్ ఉన్నది, ఇది హైలైట్ దాంట్లోనే ఉంటుంది. కానీ హలో, వా, చాలామంది మరి వస్తున్నారు. పార్క్ మాత్రం హైలైట్గా ఉన్నది. అది మ్యూజియం కనబడుతుంది చూడండి, అది దాంట్లో మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. అది చాలామందికి తెలియదు. చూద్దాం మనం ఇప్పుడు. ఓకే రండి, లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ స్పాట్ చూస్తే రెస్ట్ హాల్ లాగున్నది. కొద్దిగా కాసేపు పార్క్ వచ్చిన వాళ్ళు కూర్చుంటానికి చాలా చోట్ల ఉన్నది. ఇక్కడ చూడాలండి దీని స్టోన్ గురించి. I T D A Paderu renovation of galleries tribal museum Araku valley inaugurated twenty nine three twenty two by Gopalakrishna Ronanki I A S project officer I T D A. దీన్ని రెనోవేషన్ చేశారు. రెనోవేషన్ చేశాక చాలా ఇంకా బాగుంది. లోపలికి పోయి చూద్దాము రండి. ఇక్కడ స్కూల్ పిల్లలు వీరెవరో ఉన్నట్టున్నారు, ఏదో ప్రోగ్రామ్ చేస్తుండ్రు. ఏ స్కూల్ పిల్లలు వీళ్ళు? మనోళ్ళేనా? ఎంట్రీ ఇక్కడ నుంచి ఉంది. ఇక్కడ పిల్లలు ఉన్నారు, మరి వీళ్ళు ఎక్కడోళ్ళు ఒకసారి చూసుకొని పోదాం. యా, వీళ్ళని చూస్తే మనం మరి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
మహబూబ్ నగర్ అండి, తెలంగాణ.
మేము తెలంగాణ, మహబూబ్ నగర్ నుంచి వచ్చారంట. ఎందుకు వచ్చారు, ఎప్పుడు వచ్చారు అనేది ఏం లేదు. వైజాగ్ ఎందుకు వస్తారు, అరకు ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చారు? చూడటానికి. ఏం సినిమా నడుస్తుంది ఇక్కడ? సినిమా చూడటానికి వచ్చారా? Yeah, very good. Education trip. Tribals గురించి మీకు తెలియని ఎన్నో అద్భుతమైన విషయాలు అరకులో లభిస్తాయి. ముఖ్యంగా మీ ఏ స్కూలు? అది అప్పుడు రికార్డ్ అవుతుంది. మరి నువ్వు నాకే వినబడలేదు, దాంట్లో ఏం రికార్డ్ అవుతుంది? ఓకే, ముఖ్యంగా మీ మేనేజ్మెంట్ను అభినందిస్తున్నాం మా ఛానల్ ద్వారా. ఎందుకంటే మీకు trip, jolly trips plus education trip అవుతుంది ఇది, అంతేనా? ఉత్తర ఫ్రెండ్లీ ట్రిప్పా? Education trip. Tribals గురించి మీకు ఎన్నో తెలియని అపూర్వమైన విషయాలు, అద్భుతమైన విషయాలు మీ టీచర్స్ చెప్తారు, మీరు లైవ్లో చూస్తారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి వచ్చారా? Very good. మీ సార్లన్నీ పోయాక ఫోన్ చేసి అడుగుతా, ఏం నేర్చుకున్నారు, మీరు ఏం చెప్పారు, ఏమన్నా మంత్లీ ఎగ్జామ్స్లో లేనా వీళ్ళని అడుగుతున్నారా అని. ఎందుకంటే ఈరోజు మనము వైట్ కాలర్తో తిరుగుతున్నాం కదా. ఇప్పటికీ టీవీలు, మొబైల్స్, విద్యుత్తు, రోడ్లు లేని వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. తెలుసా మీకు? అది తెలియదు, మీ సార్లకు తెలిసి ఉంటుంది. అటువంటి వాళ్ళ జీవితాలను బాగు చేయాల్సిన బాధ్యత మీదే రేపు చదువుకున్నాక.
చేస్తారా లేదా? Very good. Anyhow మీ మేనేజ్మెంట్కు హ్యాట్స్ ఆఫ్ అమ్మ, అందరికీ కంగ్రాట్స్. మీకు వీళ్ళని మంచి ట్రిప్కు తీసుకొచ్చారు. ఎందుకంటే మీరు వేరేదేదో మన ఆ పార్కులకు హైదరాబాద్లో ఏముంది బాబాది, ఆ రామోజీ ఫిల్మ్, ఇవి అనవసరం. బెటర్ ట్రిప్ ఇది. నిజంగా మీ మేనేజ్మెంట్కు మా హార్దిక శుభాకాంక్షలు తెలియజేయండి. ఓకే అండి, thank you. వాళ్ళు దొరుకుతారు, ఇట్లా వెళ్ళిపోతే వెళ్ళిపోతారు వాళ్ళు.
కొంచెం అంటే కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఉండకుండా.
ఎక్స్ప్రెస్
ఏం చేస్తారు?
ముఖానికి రంగులు వేస్తారు.
ఆహా, మృగాలు వీళ్ళు పాటలు పాడేటోళ్ళు, బ్యాండ్ వాళ్ళు ఉన్నట్టు.
దండోరా వేస్తూ మరి
డోలు మధ్యలో జల్లెడ
రాగి బూందీ తయారు చేస్తారు.
ఇక్కడ గిరిజనులు ఒకరినొకరు పరిచయం చేసుకోవటం రామ్ రామ్ అనే పదం వాడుతుంటారు. అది ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఆదివాసీలు వాడే పనిముట్లను ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఆ కాలంలో మట్టి కుండలతో, వెదురు తడికలతో మన వస్తువులను చూస్తున్నారు.
పెంపుడు జంతువుల ఆహారం తిన్నాడు.
ఇక్కడ దైవాన్ని పూజిస్తున్న గిరిజనుల్ని చూడొచ్చు, ఆదివాసుల్ని. మరి లోపల చూస్తే మేడం గారు పూజ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ సజీవంగా కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంట్లో ఆయన పనికి పోవటము, ఇంటి పరిసరాలు, ఇక్కడ ఈ తల్లి కూరగాయలు కోస్తున్నట్టు కనబడుతుంది కదా న్యాచురల్గా. వావ్ వావ్, ఇది అసలు చూస్తే మనకు చిత్రాలు అన్నట్టు కనిపించట్లేదు కదా. ఇక్కడ పనికి వెళ్తున్న రైతు, ఆదివాసీ రైతును చూస్తున్నాం. చేపల కోసం వెళ్తున్నట్టున్నట్టు. అదే రకంగా ఇక్కడ ఈయన కూడా చేపల వల వేసుకుని వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ చూస్తే వడ్లు దంచుతున్నట్టు కనబడుతుంది. ఈ రోకన్లు ఈ కాలం పిల్లలకి ఎవరికి తెలియదు. ఇవి అడిగితే చెప్పండి. ఇది ఆ కాలంలో మరి వడ్లు ఈ రకంగా దంచుకునే వాళ్ళు. రాతి తిరగలి ఇసురాయి అంటాం మనం అది. మరి ఆ కాలంలో వాళ్ళ జీవన విధానం అదే రకంగా ఉండేది. ఈనాటి పిల్లలకు తెలియని విషయాలు మీరు చెప్పాలి. అసలు సిసలైన ఆదివాసుల గిరిజనుల జీవన శైలి, వారి జీవన విధానము, వేటాడిన జంతువుని ఏ రకంగా తీసుకొస్తున్నారు, తర్వాత వీటిని ఏ రకంగా తినేది అనేది మనం చూడొచ్చు. చూడండి, వేటాడిన జంతువును కర్ర కట్టుకొని వస్తున్నట్టు తెలుస్తుంది. జంతువు అన్న నేను మేకన్లే. అగో వేటకు సిద్ధమైన ఆదివాసి వీరులు. వావ్, ఆ బొడ్లో ఒక కత్తి, ఆ చేతిలో బాణము, ఇక్కడ బాణాలు కూడా ఒక తన దాన్ని ఏమంటారు వాడుక భాషలో పిట్టలు కొడతారు. ఈయన హంటింగ్ యాక్సెస్ అంటే వేటకు అవసరమైన పనిముట్లు చేస్తున్నట్టు మనకు కనబడుతుంది. అంటే ఆదివాసుల జీవనశైలి మనకు క్షుణ్ణంగా ఇక్కడ తెలియజేస్తున్నట్టు కనబడుతుంది కదా ఫ్రెండ్స్. ఆదివాసీ దేవాలయం ఇది. వా వాళ్ళ రాళ్లతోని మరి అక్కడ పూజలు చేస్తున్నట్టు తెలుస్తుంది. లోపల ఇద్దరు మనుషులు కూడా కూర్చున్నట్టున్నారు చూడండి. వా, ఇక్కడ కూడా ఇద్దరు భక్తులు మనకు కనబడుతున్నారు లోపలికి వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి బిందెలు ఎత్తుకొని పోవటం ఇప్పుడు కూడా మీరు చూసి ఉంటారు కొన్ని ప్రాంతాలలో. ఆరోగ్యాలు బాగలేనప్పుడు మరి ఆ కాలంలో పసరు మందు పోసినట్టు చాలామంది మన పెద్దలు అంటారు. ఇప్పటికి కూడా మన అమ్మమ్మ నానమ్మలు పోస్తుంటారు. అదే రీతిగా ఇక్కడ మరి అనారోగ్యంతో ఉన్న బాలుడికి మందు పోస్తున్నట్టు మనం చూస్తున్నాం.
అప్పుడు ఆదివాసీ వారి పనిముట్లను మీరు చూస్తున్నారు. ఈ పనిముట్లతోనే వాళ్ళు అప్పుడు జీవన విధానాన్ని సాగించేవారు అన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. చూడండి, చెక్కతోను కూడా అప్పుడు ఇసురాయిగా వాడేవారు. అప్పటి కుండలు చూడండి ఎట్లా ఉన్నాయో. అగో అప్పుడు ఒక రైతు చేసే పనిని మీరు చూస్తున్నారు ఇక్కడ. చెక్కతో ఎన్ని రకాలుగా చేశారో మీకు ఇక్కడ కనబడుతుంది. ఇన్ని రకాల పనిముట్లు ఓన్లీ చెక్కతోనే చేశారు. అప్పటి పిట్టగుళ్ళు మీరు చూసారో ఇప్పుడు కనబడుతుంది చూడండి ఆడ. ఆ కాలంలో ఆహార ధాన్యాలు పెట్టే అండి అంటారు, అంటే గుమ్మి కూడా అంటారు కదమ్మా, గుమ్మి కూడా అంటారు. అప్పుడు వీళ్ళ పెద్ద మనిషి అట్లా టీవీగా కూర్చుంటే దోశ మన దోషిగా ఉన్న వాళ్ళు ఈ రకంగా ఉంటారు. మరి ఎదురుగా ఉన్న వాళ్ళు కూడా అప్పీల్ చేసిన వాళ్ళు కావచ్చు. అంటే అప్పటి జీవన సరళి మీకు కళ్ళకు కట్టినట్టు ఏర్పాటు చేశారు ఈ శిల్పాలను. ఇక్కడ చూస్తే మరి మనకు పూర్తి అర్థం కావట్లే, కానీ గొడుగు కింద వీళ్ళు ఉన్నట్టు కనబడుతుంది కదా. ఓకే, ఓ పూరి గుడిసెలో ఉన్నారు మరి ఏమో కానీ. ఓకే, ఇక్కడ పెద్ద అనుకున్నట్టు ఏం మనకు కనిపించట్లేదు మిత్రమా, ముందుకెళ్దాం. మేము వీడియో తీయలే, మావాడు ఉండమంటే ఉండలే, నిన్ను పెట్టి వీడియో తీస్తాను.
అలాగే.
అబ్బా ఇక్కడ చూడండి, మరి ఆదివాసులకు సంబంధించిన అప్పుడు వాడు వాడిన పనిముట్లు, ఆ చీపుర్లు, ఇంకా రకరకాల ఇక్కడ కనబడుతున్నాయి మనకు. మరి వాటి పేర్లు కొన్ని మనకు తెలియదు, చీపుర్లు లాగానే కనబడుతున్నాయి కానీ.
లేదు, పంటలు అవన్నీ పంటలే.
విత్తనాలు విత్తనాల ప్రదర్శన, చీపుర్లు కాదు. కంకులు కోసి ఎండిన తర్వాత అక్కడ అక్కడ కట్టిండ్రు.
అచ్చా, అంటే వీళ్ళ పంటలు ఎండినాక కట్టినాయి అంట మిత్రులారా, మరి మనకు
పంటలు,
సజ్జలు, వరి సజ్జలు, తర్వాత
ఐడియా లేదు. అచ్చా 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 అచ్చా
రాగులు,
ఉల్లి, రాగులు,
రాగులు, అచ్చా కరెక్టే, ఎస్ ఎస్ అర్థం
తేనె,
సాములు,
కాలే. ఇక రైతు బిడ్డ ఉన్నాడు కాబట్టి మాకు తెలిసింది. ఇప్పుడు వీళ్ళు చూసిన పంటలు చూడండి,
ఇక్కడ సొరకాయలు, వివిధ రకాల విత్తనాలు, పంటలు.
వివిధ రకాల విత్తనాలు ఇవన్నీ ఒక్కొక్కటి మనం చూడలేము కానీ రకరకాల విత్తనాలు ఉన్నాయి. ఈ దగ్గర ఏంటియో చూద్దాం. ఇది ఎండు ఉసిరి అంట, ఇది పెద్ద రాగులు, పిట్ట గంటలు, జీడి, సోయాబీను, చిమ్మ చిక్కుడు, అంటే చెయ్యో ఇవన్నీ అవే మిత్రులారా. అగో మన మన పేర్లు చదవలేము కానీ అప్పటికి సంబంధించిన ధాన్యాలు కూడా మనకి ఇక్కడ కనబడుతున్నాయి.
ఏం ధాన్యం అది? నల్ల ధాన్యము, పిట్ట గంటెలు, అట్లు అంట, అడ్లు, ఏది అండుకొర్రలు,
కొర్రలు.
ఇవి కొర్రలు, ఏదో పెద్ద కొర్రలు. ఇట్లా కొన్నిటికి పేర్లు లేవు. మరి ఇటుపక్క కొన్ని ఉన్నాయి. ఇవి సేల్స్ కోసం పెట్టినరా ఏమి డౌట్ వస్తలేదు.
అవి సేలింగ్ పర్పస్, సేల్స్ కోసం.
బాబు, ఇవి సేల్స్ అమ్మటానికా? అచ్చా అచ్చా, అంటే మార్కెట్ ధర కన్నా ఏమైనా తక్కువ ఉంటాయమ్మా?
Out side cost out side cost.
అమ్మా అచ్చా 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 అచ్చా, అంటే కంప్లీట్ ఇవి దాన్ని ఏమంటారు, ఆర్గాని ఆర్గానికేనా?
ఆమా.
సరే, అంటే ఐటీడీఏ వాళ్ళ ద్వారా పెట్టారా?
వాళ్ళదే దేశీ విత్తనాలు, దేశీ పంటలు వస్తాయి.
అచ్చా అచ్చా, ఓకే అమ్మ, thank you. చూసారా ఫ్రెండ్స్, మరి ఇక్కడ సమగ్ర చిరుధాన్యాల పునరుద్ధరణ, మా భూములు, మా అడవులు, మా సాంప్రదాయ పంటలు, మాకు ఆహార భద్రత. కృత్రిమ ఆహార పంటలు వద్దు, సాంప్రదాయ ఆహార పంటలు వద్దు. వా, చాలా బాగా ఇచ్చింది కొటేషన్. ముందుకెళ్దామా మరి?
यहाँ पे बोर्ड भी होगी साहब मेरे को लगा।
ఇక్కడ ఒక డిజైనింగ్ కోసం ఇక్కడ ఏర్పాటు చేసినట్టున్నారు.
వైజాగ్ టూర్ తొమ్మిదో భాగం తరువాయి.